అందరికీ నమస్కారం ఇప్పుడు మనం వినబోయే కథ పేరు మనసు మెచ్చిన మగువ అమ్మ వెళ్ళొస్తా అంటూ భుజానికి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని బయలుదేరింది రూప జాగ్రత్తమ్మ అంటూ ఆమె వెనుకే వచ్చి గేట్ దగ్గరికేసి రూప వైపే చూస్తూ కాసేపు అక్కడే నిలబడింది రూప వాళ్ళమ్మ రాజలక్ష్మి రూప మాత్రం అడుగుల వేగాన్ని పెంచి వీలైనంత తొందరగా ఈ నాలుగిల్లు దాటిపోవాలి అన్నట్టు నడుచుకుంటూ మెయిన్ రోడ్ వైపు వెళ్తుంది కానీ రోజులాగా ఆ కాలనీలో వాళ్ళు ఆమె వైపు చూసే అనుమానపు చూపులు మాత్రం బాధిస్తూనే ఉన్నాయి రాజలక్ష్మి గారుండే ఇంటి పక్క వీధిలో ఉన్న జగన్నాథం తన భార్యతో విమల అబ్బాయి బయలుదేరిన ఫ్లైటు కరెక్ట్ టైంకే వస్తుందట ఐదు గంటలకల్లా ఇంట్లో ఉంటానని ఫోన్ చేశాడు అని పెద్దగా చెప్తున్నాడు అరే ఎన్నిసార్లు చెప్తారండి వాడు నాకు గంట ముందే ఫోన్ చేశాడు నన్ను ముందు వంట చేయనివ్వండి అంటూ తన పనిలో తాను ఉంది విమల సాయంత్రం ఐదు గంటలకే విశ్వతేజ వచ్చిన కారు ఇంటి ముందు ఆగింది విశ్వ మీ బావ ఎయిర్పోర్ట్కి వస్తానన్నాడు రాలేదా అంటూ విశ్వ చేతిలో సూట్ కేస్ అందుకున్నాడు జగన్నాథం లేదు నాన్న నేనే వద్దని చెప్పాను ఆల్రెడీ కంపెనీ వాళ్ళ కారు ఉందిగా అని చెప్పి అమ్మ ఆకలి స్నాక్స్ ఏమైనా పెట్టు ముందు అంటూ లోపలికి వచ్చాడు విశ్వ ప్లేట్ నిండా పెట్టిన వేడివేడి గారెలతో ఈసారైనా నెల రోజులు ఉంటావా లేదా అని అడిగింది విమల విశ్వ నవ్వుతూ అలాగే అమ్మ అని అమ్మ చేతిలోనే ప్లేట్ తీసుకున్నాడు కాసేపటికే విశ్వ ఫ్రెష్ అప్ అవ్వగానే విమల ఒక ఫైల్ తీసుకువచ్చి విశ్వ చాలా సంబంధాలు వచ్చాయి అందులో బాగున్న అమ్మాయిల్ని వాళ్ళ చదువులు చూసి ఒక ఇరవై ఫోటోలు సెలెక్ట్ చేశాను ఇంకా చూసుకోవాల్సింది నువ్వే నీకు ఎవరు నచ్చితే వాళ్ళతో నాన్నగారు నేను మాట్లాడతాం అంటూ ఫైల్ ముందు పెట్టింది విమల రేపు చూస్తానులేమ్మా లేదు ఇప్పుడు చూడు మళ్ళా రేపు ఒకసారి చూడు రేపు సాయంత్రానికి నువ్వు ఏదో ఒకటి ఫైనల్ చేయాలి లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చెప్పి మళ్ళా ఒక సంవత్సరం వాయిదా వేయించావు ఈసారి అలాంటి పప్పులు ఉడకవు నాకు కూడా ఓపిక లేదు విశ్వ వీలైనంత తొందరగా నీ పెళ్లి చేయడమే మా ముందున్న పెద్ద పని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది విమల విశ్వ ఫైల్ పక్కన పెట్టి మంచంపై వాలిపోయాడు ఉదయం ఐదు గంటలకి మెలకువ వచ్చింది విశ్వకి అదే కాలనీలో ఉన్న తన ఫ్రెండ్ రామ్కి ఫోన్ చేసి అరే ఎక్కడున్నావు వెంటనే ఇంటికి రా జాగింగ్కి వెళ్దాం అని చెప్పాడు కాసేపటికి రామ్తో కలిసి నడకలు మొదలుపెట్టాడు విశ్వ ఇంతలో విశ్వ చూపు ఎదురుగా వస్తున్న రూపపై పడింది దూరం నుండే విశ్వరామ్ని చూసి తల క్రిందకు దించుకొని ఇంటివైపు నడిచింది రూప ఆమె వారిని దాటి వెళ్ళిపోయిన విశ్వ వెనక్కి తిరిగి చూశాడు అది గమనించిన రామ్ ఏంటి విశ్వ అమ్మాయి బాగుంది అని అనుకుంటున్నావా అమ్మాయి ఎంత బాగుందో క్యారెక్టర్ అంత బ్యాడ్ అని చెప్పాడు విశ్వ ఒక్కసారిగా ఉలికిపడి నీకెలా తెలుసు అన్నాడు ఏమో ఈ కాలనీలో ఎవరిని అడిగినా చెబుతారు అమ్మాయి మార్నింగ్ స్కూల్లో వర్క్ చేస్తుంది టీచర్గా కానీ రాత్రి సెవెన్ ఓ క్లాక్ వెళ్ళి మళ్ళా ఉదయం ఐదు గంటలకు ఇంటికి వస్తుంది ఇది రోజు జరిగే పని సాఫ్ట్వేర్ అంటే ఉంటాయి కానీ అమ్మాయి నార్మల్ డిగ్రీ కూడా కంప్లీట్ చేయలేదు అని తెలిసింది మరి రాత్రి చేసే ఉద్యోగం ఏముంటుందిరా కాలనీలో వాళ్ళందరికీ ఈ అమ్మాయి మీద మంచి అభిప్రాయం లేదు ఈ అమ్మాయి వాళ్ళు ఈ మధ్య ఇక్కడ రెంట్కి వచ్చారు వచ్చి ఒక నెల అయి ఉంటుంది మన కాలనీ మీటింగ్లో ఈ అమ్మాయి గురించి డిస్కషన్ నడుస్తుందట ఓనర్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేయించాలని అనుకుంటున్నారట ఫ్యామిలీస్ ఉండే చోట ఇలాంటి వాళ్ళు వద్దు అంటున్నారు అని చెప్పాడు రామ్ విశ్వ ఏం మాట్లాడలేదు జాగింగ్ కంప్లీట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు విశ్వ ఇంటికెళ్ళి ఆ రోజంతా కంపెనీ పనితో బిజీగా ఉన్నాడు సాయంకాలం ఫ్రెండ్స్ పార్టీకి పిలిస్తే బయటకు బయలుదేరాడు విశ్వ అప్పుడే రూపా మళ్ళా బయటకు వెళ్తుంది ఈసారి విశ్వ కూడా ఆమెను అనుమానంగానే చూశాడు రూప మాత్రం విశ్వని చూడకుండా మెయిన్ రోడ్కి వెళ్ళిపోయింది పార్టీ నుండి ఇంటికి తిరిగి వచ్చాక విశ్వ వల్ల అమ్మని మన పక్క వీధిలో ఉన్న ఫ్యామిలీ అదే ఫ్లాట్ నెంబర్ థర్టీ వన్లో ఎవరున్నారమ్మా అని అడిగాడు విమల ఒక్కసారి విశ్వవైపు చూసి ఆ ఇంట్లో ఎవరుంటే మనకెందుకు తల్లి ఇద్దరు కూతుర్లు ఉంటున్నారు అని అంది అదే ఆ అమ్మాయి ఏం చేస్తుంది అని అడిగాడు ఈసారి విమల మరింత భయంగా విశ్వవైపు చూస్తూ ఏమైంది విశ్వ ఎందుకు అంత ప్రత్యేకంగా అమ్మాయి గురించి అడుగుతున్నావు అంది ఏం లేదమ్మా ఆమె గురించి రామ్ బ్యాడ్గా చెప్పాడు అవును రామ్ కరెక్టే చెప్పాడు అమ్మాయి రాత్రిపూట బయటకు వెళ్ళి ఉదయమే వస్తుందని కాలనీ పార్క్ వెళ్ళినప్పుడు అందరూ అంటున్నారు రాత్రిపూట చేసే పనులు ఏముంటాయి సిగ్గు లేకపోతే సరి అందంగానే ఉంటుంది కదా బాగానే సంపాదిస్తుంది ముఖం చిరాగ్గా పెట్టింది విమల ఇంకా విశ్వ అంతకంటే ఎక్కువ ఏమీ అడగదలుచుకోలేదు తరువాత విశ్వ అక్క బావ కూడా ఇంటికి వచ్చి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడారు విశ్వ మాత్రం నేను ఎవరిని సెలెక్ట్ చేసుకోను నాకు ఎవరైతే మంచిగా సరిపోతారు అనిపిస్తుందో వాళ్ళని మీరే చూడండి మీరే డిసైడ్ చేయండి నాకు ఏ ఫైల్ వద్దు సరేనా అని గట్టిగానే చెప్పాడు ఇప్పుడు ఫైలు విశ్వ అక్క ముందుకు వెళ్ళింది అందరూ ఫైల్లో విశ్వకి సరిపడా అమ్మాయి కోసం వెతకడం మొదలు పెట్టారు వారం రోజుల్లో నాలుగు సార్లు విశ్వకు రూప కనిపించింది ఎందుకో విశ్వకి అమ్మాయి గురించి తెలుసుకోవాలని అనిపించింది విశ్వ అమెరికాలో చేసే కంపెనీ బ్రాంచ్ ఇక్కడ కూడా ఉండడంతో ఒకసారి మీటింగ్కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది మీటింగ్ అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్కి ఇంటికి బయలుదేరాడు ఇంటి దగ్గరలోకి వచ్చేటప్పటికి మెయిన్ రోడ్పై రాత్రి పన్నెండు గంటలకి రూప మెడికల్ షాప్లో కనిపించింది ఏవో తీసుకుంటుంది విశ్వ మనసులో ఈ టైంలో ఈ అమ్మాయికి ఏమీ అవసరం ఉంటాయి ఒకవేళ అదే తీసుకుంటుందా చీ అనుకున్నాడు కారు సైడ్కి పెట్టి అక్కడే నిలబడి చూస్తున్నాడు రూపా మెడికల్ షాప్ల నుంచి బయటకి వచ్చేటప్పటికి ఆమె చేతిలో కొన్ని కవర్లు ఉన్నాయి కానీ అందులో ఏమున్నాయో చూడాలని ట్రై చేశాడు కానీ దూరం నుండి ఏమీ కనపడలేదు అవి తీసుకొని రూప హడావిడిగా పరుగులాంటి నడకతో వెళ్తుంది విశ్వ కూడా ఆమెని కొంత దూరం అనుసరించాడు ఆమె ఒక ఖరీదైన ఇంటి లోపలికి వెళ్ళిపోయింది కాసేపటికి ఇంకొక కారు కూడా లోపలికి వెళ్ళింది కారులోంచి ఎవరో నీట్గా టక్ చేసుకున్న ఒక ఆయన దిగి లోపలికి వెళ్ళాడు విశ్వకి ఏమీ అర్థం కాలేదు కానీ అప్పటికే అక్కడ ఉన్న సెక్యూరిటీ విశ్వవైపు అనుమానంగా చూశాడు ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే మంచిది కాదని ఇంటికి వచ్చేశాడు గేట్ శబ్దం కావడంతో రాజ్యలక్ష్మి గారు బయటకు వచ్చారు ఎదురుగా నిలబడిన విశ్వని చూసి ఎవరు కావాలి బాబు అని అడిగింది మీరే కావాలి అంటూ లోపలికి రావచ్చా అని అడిగాడు కొంచెం మొహమాటంతోనే రాబాబు అంది విశ్వ లోపలికి వెళ్ళగానే గోడకి పెద్ద సైజులో ఉన్న ఒక ఫోటోను చూస్తూ ఎవరండి అని అడిగాడు ఆమె ఏమి చెప్పకుండా కూర్చోబాబు మంచినీళ్ళు తీసుకుంటావా అని అడిగింది వద్దండి ప్లీజ్ నేను మీ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాను మేము పక్క వీధిలోనే ఉంటాము ఏదైనా సహాయం కావాలన్నా తప్పగా చేస్తాను మీ అమ్మాయి ఏం జాబ్ చేస్తుంది అని అడిగాడు సహాయం ఏమి వద్దు బాబు కనీసం ఎన్ని రోజులకి ఒక్కరైనా మా ఇంటికి వచ్చారు అదే మాకు చాలు ఇంతలో గదిలో చదువుకుంటున్న దీప బయటకు వచ్చి ఆ ఫోటోలో ఉంది మా నాన్నగారండి మా అక్క పేరు రూపశ్రీ అక్క డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉండగానే నాన్నగారు చనిపోయారు నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ కావడంతో నా చదువు ఆపడం ఇష్టం లేక అక్కే టీచింగ్ జాబ్ చేస్తుంది అని చెప్పింది కానీ విశ్వకి తాను ఆశించిన సమాధానం ఏమీ దొరకలేదు ఆంటీ అంకులు ఏం చేసేవారు అని అడిగాడు విశ్వ అప్పటికే వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ వ్యవసాయం చేసేవారు బాబు గత రెండేళ్లుగా పంటలు బాగా నష్టాలు వచ్చాయి ఈ సంవత్సరం మొత్తం పంట పోయింది అప్పులు బాగా పెరిగిపోవడంతో ఆయన బలవంతంగా ప్రాణం తీసుకున్నాడు నా బిడ్డల్ని అనాథల్ని చేసిపోయారు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది విశ్వ ఏమీ మాట్లాడకుండా ఆమె వైపు చూస్తున్నాడు రాజలక్ష్మి దుఃఖం ఆపుకొని ఎవరో నీలాంటి వాళ్ళ దయ వల్ల ఉన్న చిన్న ఇల్లు అమ్మేసి అప్పులు తీర్చి దగ్గర బంధు సహాయంతో ఈ సిటీకి వచ్చామయ్యా నా కూతురేమో పగలు రాత్రి కష్టపడి చెల్లెలికి ఫీజు కడుతుంది అంటే రాత్రి కూడా జాబ్ చేస్తుందా అని అడిగాడు విశ్వ అక్క రాత్రిపూట ఒంటరిగా ఉన్న పెద్దాయన దగ్గర సహాయం కోసం ఉంటుంది ఆయన ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు పెద్దాయన భార్య చనిపోయారు ఈయన అమెరికాకు వెళ్ళను నా భార్య చనిపోయిన ఇంట్లోనే నా ప్రాణం పోవాలని పట్టుపట్టారట చేసేది లేక ఆయన్ను చూసుకోవడానికి ఒక ఆమెను ఏర్పాటు చేశారట అయితే అనుకోకుండా వాళ్ళ కొడుకు యాక్సిడెంట్ అయితే ఆమె తప్పనిసరి అయి ఊరికెళ్లారు ఇప్పుడు పగలు చూసుకోవడానికి ఒక ఆంటీ దొరికారు ఇంకా రాత్రి అక్క చూసుకుంటుంది ఆయన వాష్రూమ్కి వెళ్ళాలన్నా చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళాలి కాలుకి ఆపరేషన్ అవ్వడం వల్ల టైం ప్రకారం మందులు కూడా ఇవ్వాలండి అంటూ ఆపకుండా చెప్పింది దీప అప్పటికే విశ్వ మనసులో ఏదో మూలన ఉన్న అనుమానపు తెరలు కరిగిపోయాయి బాబు టీ తీసుకో అంటూ టీ కప్పు విశ్వ చేతిలో పెట్టింది రాజలక్ష్మి నేను ఎంత వద్దన్నా వినలేదయ్యా మూడు నెలలే తర్వాత ఆంటీ వచ్చేస్తారు ఈ మూడు నెలలు పెద్దాయిని చూసుకుంటే చెల్లెలు సంవత్సరం ఫీజు కట్టొచ్చమ్మా అని వెళ్తుందయ్యా అని టీ కప్పు తీసుకుంది ఇది కూడా స్కూల్లో టీచర్ ఎవరో చెప్తే వాళ్ళ కొడుకులతో మాట్లాడి మా రూపను పెట్టించారు అలా వచ్చిన డబ్బులతో ఇలా అద్దె కట్టుకొని బతుకుతున్నాం అని కళ్ళనీళ్ళు తుడుచుకుంది మరి ఈ విషయం ఇక్కడ ఎవరికి తెలియదా ఆంటీ అని అడిగాడు విశ్వ మొదట్లో వారం రోజులు పక్క వాళ్ళు బాగానే మాట్లాడేవారు తర్వాత మా అమ్మాయి రాత్రిపూట వెళ్ళడం చూసి అందరూ మాట్లాడడం మానేశారు నేను ఆడదానే కదా నాకు అర్థమయ్యింది ఏ ఇంటికని వెళ్ళి చెప్పను నా కూతురు ఏ తప్పు చేయడం లేదని వచ్చే దుఃఖాన్ని దిగమింగుకుంటూ చెప్పింది రాజలక్ష్మి మీరేం బాధపడకండి అన్నీ సర్దుకుంటాయి ఏదైనా అత్యవసరమైతే ఫోన్ చేయండి అని వెళ్ళిపోయాడు విశ్వ విశ్వకు చాలా ఆనందంగా ఉంది తాను ఏదైతే కోరుకున్నాడో అదే జరిగింది ఎందుకంటే రూప అమాయకపు ముఖం తన మనసులో మొదటిసారి చూసినప్పుడే చెరగని ముద్ర వేసుకుంది ఆ రోజు విశ్వవాలిళ్ళు అక్క బావ రాకతో హడావిడిగా ఉంది ఏంటమ్మా ఇంత అర్జెంటుగా రమ్మన్నావు ఏం చెప్పను విశ్వ ఉండుండి చాలా గొప్పదాన్ని చేసుకుంటానంటున్నాడు వీడికి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు ఈ కాలనీలో మీ నాన్న నేను తలెత్తుకునేదెలా అంటూ ముక్కు చీదుకుంది విమల అమ్మ తొందర పడకు ఎవరేమనుకుంటే నీకెందుకు ఆ అమ్మాయి ఏ తప్పు చేయనప్పుడు అంది విశ్వ అక్క ఏ తప్పు చేయలేదు అని నీకు నాకు తెలిసిన ఇక్కడెవరూ నమ్మరు అయినా మీరెళ్ళు చూసొచ్చారా నువ్వు వాడికి వంత పాడకు అని కూతుర్ని గట్టిగానే అడిగింది అమ్మ కోపాన్ని చూసి ఇంకెవరూ ఏమీ మాట్లాడలేదు తర్వాత అక్క బావ కూడా వెళ్ళిపోయారు విశ్వ ఒక్కడే బిల్డింగ్ పైకెళ్ళి రూప బయటకు వస్తుందేమో అని ఆమె ఇంటి వైపే చూస్తున్నాడు విశ్వ అన్న జగన్నాథం పిలుపుతో ఆ చెప్పండి నాన్న అంటూ ఇటు తిరిగాడు విశ్వ నీకు నిజంగా ఆ అమ్మాయి అంత నచ్చిందా అని అడిగాడు అవును నాన్న నా మనసుకు బాగా నచ్చింది అన్నాడు సరే కానీ అమ్మ కోసం కూడా ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ రోజు జగన్నాథం గారు రూప పనిచేసే స్కూల్కి వెళ్ళి రూపతో విశ్వ గురించి చెప్పారు రూప నాకు పెళ్లి చేసుకునే ఆలోచన ఇప్పుడేం లేదు అని చెప్పి వెళ్ళిపోయింది రూప ఇంటికి రాగానే వాళ్ళమ్మకి జరిగిందంతా చెప్పింది వెంటనే రాజలక్ష్మి గారు అలా ఎందుకు చెప్పావమ్మా ఇక్కడందరూ నిజం తెలుసుకోకుండా నిన్ను అనుమానించారు నీ గురించి చెడుగా చెప్పినా నమ్మకుండా నిజం తెలుసుకోవడానికి మన ఇంటి దాకా వచ్చాడమ్మా నేను నీ గురించి ఏమి చెప్పకముందే ఏం సహాయం కావాలని అడిగాడు కట్టుకున్న పెళ్ళాన్ని అనుమానించే ఈ రోజుల్లో ఇలాంటి వాడు నిన్ను కోరుకోవడం నీ అదృష్టం ఆలోచించు తల్లి అని చెప్పింది రూప ఆలోచనలు విశ్వ చుట్టూ తిరగడం ప్రారంభించాయి ఆ తర్వాత ఒకరోజు రూప ఇంట్లో ఉండగానే విమల రూప వాళ్ళింటికి వచ్చి రూప నువ్వు రూపంలోనే కాదమ్మా గుణంలో కూడా చాలా ఉన్నంతగా ఉన్నావు ఇంత చిన్న వయసులోనే నీ ఓర్పు సహనం నేను అర్థం చేసుకోలేకపోయాను మా విశ్వ మనసు మెచ్చిన మగువ నువ్వేనమ్మా అంటూ దగ్గరికి తీసుకుంది వెనుకనే నవ్వుతూ ఆమె అందమైన అమాయకపు ముఖాన్ని చూస్తున్నాడు ఈసారి రూప ఇంకేమీ మాట్లాడకుండా సిగ్గుతో తలగ్రింతికి దించుకుంది ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్